ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రుల్లో 10వ రోజు ఏ అలంకారంతో పూజ చేస్తారు, అమ్మవారిని ఏ నైవేద్యం పెడతారు, ఏ చీర రంగుతో పూజ చేస్తారు, ఏ పువ్వులతో పూజ చేస్తారో అవన్నీ వీడియోలో తెలుసుకుందాము. దేవీ నవరాత్రులు 2025 అప్పుడే 10వ రోజు వచ్చేసింది అనమాట. మహిషాసుర మర్దిని అవతారం అక్టోబర్ 1 బుధవారం, ఆశ్వయుజ శుద్ధ నవమి అలంకారము శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారము. నవమి తిథి సెప్టెంబర్ 30వ తారీఖు మధ్యాహ్నం 1:25 నుంచి అక్టోబర్ 1 మధ్యాహ్నం 2:23 వరకు ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రము ఉంటుందన్నమాట. ఈ రోజు ఈ దసరా నవరాత్రుల్లో 10వ రోజు అమ్మవారు మనకి మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. అప్పుడే 9 రోజులు అయిపోయింది, 10వ రోజు వచ్చేసింది అనమాట. అంటే ఎప్పుడు 9 రోజుల తర్వాత 10వ రోజు మనకి విజయదశమి వస్తుంది. కానీ ఈ సంవత్సరము తిథులు హెచ్చు తగ్గుల వల్ల మనకి 11వ రోజు కూడా వచ్చింది. ఈరోజు మహిషాసుర మర్దిని అలంకారంలో మనకు దర్శనమిస్తారు. దుర్గమ్మను పూజించడం వల్ల మనకి విజయము, శక్తి, కష్టాలు అన్నీ తొలగిపోతాయి అన్నమాట. విజయవాడ మహిషాసురుడు అంటే మహిషాసుర మర్దిని ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఏ మనిషి నన్ను చంపలేరు, ఏ దేవుడు నన్ను చంపలేరు అని వరం పొందాడు. ఆ వరంతో అతడు దివిలోని దేవతలను, భూలోకాన్ని, పాతాళాన్ని జయించి అందరినీ బాధ పెట్టాడు. దేవతలందరూ కలిసి మహాశక్తిని ప్రార్థించగా వారి శక్తులన్నీ కలిసి ఒకే రూపంగా సృష్టించాయి. ఆమెకు దేవతలందరూ ఆయుధాలు కూడా బహుకరించారు. ఆమె దుర్గాదేవి. దుర్గాదేవి సింహంపై యుద్ధభూమికి వచ్చి 9 రోజులు 9 రాత్రులు యుద్ధం చేసి చివరిగా అమ్మవారు తన త్రిశూలంతో మహిషాసురుణ్ణి వధించారు. ఆ రోజు నుండి అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. చెడుపై విజయానికి గుర్తుగా విజయదశమి రోజు జరుపుకుంటారనమాట. 10వ రోజు 9 రాత్రులు యుద్ధం చేసిన తర్వాత 10వ రోజు మనకి అమ్మవారి మహిషాసుర మర్దిని చంపిన తర్వాత, అందుకని మహిషాసుర మర్దిని అదే విజయదశమిగా మనం జరుపుకుంటాము. దసరా పండుగ కూడా జరుపుకుంటాం అన్నమాట. దేవీ నవరాత్రులు 10వ రోజు అమ్మవారికి నైవేద్యము చక్కెర పొంగలి, పులిహోర పెడతారు. శంఖం పూలతోటి పూజ చేసుకుంటే మంచిది. అమ్మవారికి నీలం రంగు చీర ధరిస్తారు. అలాగే మహిషాసుర మర్దిని స్తోత్రము, ఖడ్గమాల స్తోత్రము, లలిత సహస్రనామము, ఇంకా దుర్గాదేవి అష్టోత్తరము అవన్నీ కూడా మనం చదువుకోవచ్చు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతోటి మన దగ్గర ఏ పూలున్నా, ఏ నైవేద్యం ఉన్నా, ఏ చిన్న ఓం శ్రీ మాత్రే నమః అని చదువుకున్నా కూడా అమ్మవారు కరుణిస్తుంది మనని. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching my video.